కోర్టు చిక్కులలో రేవంత్ సర్కార్ విలవిల. ఇబ్బడి ముబ్బడి నిర్ణయాలు, తెలివి తక్కువ పాలన, ఆలోచనలు వెరేసి రేవంత్ సర్కార్కు న్యాయస్థానాలలో ఎదురు దెబ్బలు తప్పడం లేదు. అనుభవం లేని సమస్యలతో ధర్మాసనాలలో సీఎం రేవంత్ సర్కార్కు ఎదురీత ఎదురవుతుంది. ఇప్పటికే ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో సుప్రీం ధర్మాసనం కొన్నాళ్ళుగా సీరియస్ అవుతూ వస్తుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ త్వరగా నిర్ణయం తీసుకోవాలంటూ పలుమార్లు ఆదేశాలిచ్చే ప్రయత్నం కూడా చేసింది. ఇటీవల ఏకంగా మీరు నిర్ణయం తీసుకుంటారా, మమ్మల్ని నిర్ణయం తీసుకోమంటారా అనే కామెంట్స్ కూడా చేయడం కాకారేపింది. ఇది మరొక ముందుకే అత్యున్నత న్యాయస్థానంలో రేవంత్కు భారీ షాక్ తగిలింది. అసంబద్ధ రాజ్యాంగబద్ధ పదవులతో ఆటలాడడంతో రేవంత్ సర్కార్ చిక్కులలో పడుతుంది. ఇటీవల వరుసగా కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు విషయంలో రేవంత్ ప్రభుత్వం న్యాయ వ్యవస్థల నుంచి చివాట్లు తింటుంది. చివరికి న్యాయస్థానాలంటే లెక్క చేయని విధంగా వ్యవహరిస్తుందన్న విమర్శలు, ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. రేవంత్ సర్కార్కు ధర్మాసనాలంటే లెక్కలేదా? గతంలో నియమించిన గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామక వ్యవహారం మరోసారి వివాదాస్పదంగా మారడంతో పాటు సస్పెన్స్కు తెరలేపింది. ఇద్దరు ఎమ్మెల్సీల విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీల నియామకంపై సర్వోన్నత న్యాయస్థానం స్టే విధించింది. గవర్నర్ కోటాలో కోదండరాం, అమీర్ అలీ ఖాన్ నియామకమయ్యారు. ఇద్దరిని రేవంత్ రెడ్డి ప్రభుత్వ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నామినేట్ చేసింది. అయితే దీన్ని సవాలు చేస్తూ బీఆర్ఎస్ అప్పటి ఎమ్మెల్సీ అభ్యర్థులు దాసోజు శ్రవణ్, సత్యనారాయణ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు ఆయా పిటిషన్లపై విచారించిన సుప్రీంకోర్టు ఎమ్మెల్సీలుగా కోదండరాం, అలీఖాన్ ప్రమాణ స్వీకారాన్ని తప్పుపట్టింది. గతంలో ఇద్దరు ఎమ్మెల్సీల ఎన్నికపై సుప్రీంకోర్టు స్టే విధించగా తదుపరి ఉత్తర్వులకు అనుగుణంగా ఎంపిక ఉండాలని మధ్యంతర ఉత్తర్వులను వెలువరించింది. గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ధర్మాసనం సవరించింది. మధ్యంతర ఉత్తర్వుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయడం తప్పని సుప్రీంకోర్టు పేర్కొంది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేస్తామని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం స్పష్టం చేసింది. రేవంత్కు సేమ్ సీన్ రిపీట్ ఖాయమా? వాస్తవానికి మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందుకు కేసీఆర్ ప్రభుత్వం ఎమ్మెల్సీలుగా దాసోజు శ్రవణ్, సత్యనారాయణను ఎమ్మెల్సీలుగా నామినేటెడ్ చేసింది. వీరిద్దరి అభ్యర్థిత్వాలను అప్పటి గవర్నర్ తిరస్కరించారు. గవర్నర్ అభ్యర్థిత్వాలను తిరస్కరించడంతో శ్రావణ్, సత్యనారాయణ ఇద్దరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో పిటిషన్లు, వాదనలు కొనసాగుతున్నప్పటికీ ఎన్నికల తర్వాత 2024 జనవరి 13న ప్రొఫెసర్ కోదండరాం,